మూడు మాటలు మనం నేర్చుకుని వెళ్తున్నాం. దేవుని ప్రేమను మనం కలిగి ఉండాలి, దేవుని క్షమాపణ కలిగి ఉండాలి, ప్రభు ఇచ్చే రక్షణ మనము పొందుకోవాలి. దేవుని ప్రేమ మన హృదయంలో కలిగి ఉండకుండా క్రిస్మస్ పండుగ జరుపుకోవడము అది నేరం. చూడండి ప్రియమైన స్నేహితులారా, మరి యేసయ్య ఇంకా ప్రేమ గురించి చెబుతూ ఏమన్నాడు తెలుసా? నిన్ను వలె నీ పొరుగు వారిని కూడా, నీ దేహం గురించి, నీ యొక్క నీ గురించి ఎలా నువ్వు ఆలోచించుకున్నావో నీ పొరుగు వాడు. ఎవరు పొరుగు వాడంటే మన కుటుంబస్తులు కావచ్చు, బయట వ్యక్తులు కావచ్చు, కనిపించే ప్రతి ఒక్కరు కూడా పొరుగు వారు ప్రేమించాలి. ఇంకా ప్రేమ గురించి యేసయ్య మాట్లాడుతూ ఏమన్నాడంటే, నిన్ను ప్రేమించుకుంటే సరిపోదు, నీ పొరుగు వాడిని ప్రేమించుకుంటే సరిపోదు, చివరికి నిన్ను ద్వేషించేటువంటి శత్రువుని కూడా ప్రేమించాలి. That is the symbol of true Christian. నిజమైన క్రైస్తవుల యొక్క ఎంబ్లం ఏంటంటే శత్రువుని సైతం ప్రేమించగలిగేటువంటి ప్రేమ కలిగి ఉండేటువంటిది మరి యేసయ్య నేర్పిస్తున్నారు. ప్రియ స్నేహితులారా, ఎంతటి వారినైనా, ఎవరినైనా, చివరికి హాని చేసే వారినైనా, చివరికి మన గొంతు కోసే వారినైనా ప్రేమించమని యేసయ్య చెప్తున్నాడు. ఆ ప్రేమను పంచడానికి ఆయన వచ్చి ఉంటున్నాడు. ప్రేమ స్నేహితులారా, నిజమైన ప్రేమను మనము కలిగి ఉందాం. మరి ఆ యొక్క ప్రేమ ఆయనతో సహవాసం చేస్తేనే దొరుకుతుంది. సహవాసం చేసే వాళ్లకు ఆ దేవుని ప్రేమ అలవాటు పడుతుంది. అందరూ ఈ ప్రేమను కలిగి ఉండలేరు. కారణం ఏంటంటే వాళ్ళకు దేవునితో కనెక్టివిటీ ఎక్కడో కట్ అవుతుంది. ప్రియమైనటువంటి స్నేహితులారా, మరి కొంతమంది దేవుని ప్రేమలాగా ప్రేమిస్తారు, త్యాగపూరితంగా ప్రేమిస్తారు. ఎంత ప్రేమ అంటే చివరికి శిలువ మీద ప్రాణం పెట్టేంత ప్రేమ ఆయన మన కొరకు చేశారు. కొందరు ఇది కనపడుతుంది, చివరికి త్యాగం అయిపోతూ ఉంటారు ఇతరుల కొరకు. ఎందుకో తెలుసా? వాళ్ళ దేవుని ప్రేమ రుచి చూశారు కాబట్టి ఆ ప్రేమను వ్యక్తపరుస్తూ ఉంటారు. రెండవది, ఈ రాత్రి మనం కలిగి ఉండవలసింది క్షమాపణ హృదయాన్ని మనం కలిగి ఉండాలి. క్షమించడం అంటే ప్రియ స్నేహితులారా, ఒక వ్యక్తి పైన పూర్తిగా ద్వేషభావాన్ని తీసివేసుకోవడం. సారీ చెప్పినప్పుడు ఓకేలే అని చెప్పి మళ్ళీ ఇంకా దాన్ని మనసులో జ్ఞాపకం పెట్టుకోవడం కాదు. ప్రభు అంటున్నాడు, నీ పాపం నా వీపు వెనకాల వేస్తున్నా, నీ పాపములు సముద్రపు అగాధంలో పడవేశాను, తూర్పుకి పడమరకు ఎంత దూరమో వాటిని అంతగా దూరపరచాలి, కానీ ఎన్నటికీ కలుసుకోవు. ఎందుకంటే దేవుని ప్రేమ. ఇక క్షమిస్తే దాని జ్ఞాపకం కూడా ఆయన పెట్టుకోడు. మనలో ప్రతి ఒక్కరం కూడా అలాంటి క్షమాపణ మనం కలిగి ఉండాలి. అనేక సంవత్సరములుగా విశ్వాసులమైనప్పటికీ, దేవుని బిడ్డలమైనప్పటికీ కొన్నిసార్లు ఇంకా క్షమించలేక బరువు గుండెలో మోస్తాం. ఎందుకో తెలుసా? కొంతమంది క్షమించలేరు ఎందుకో తెలుసా? ఎందుకంటే వాళ్ళు వ్యక్తిగతంగా దేవుని క్షమాపణ అసలు ఎలా ఉంటుందో రుచి చూడలేదు కాబట్టి ఇతరులను క్షమించలేని స్థితిలో ఉంటారు. ప్రియమైనటువంటి స్నేహితులారా, ఎందుకు ఇతరులను ప్రేమించలేరు అంటే దేవుని ప్రేమ ఎంత రుచిగలదో వాళ్ళు అనుభవపూర్వకంగా అనుభవించకపోవడం ద్వారా ప్రేమించలేక, ఎందుకు క్షమించలేరు అంటే దేవుని క్షమాపణ ఎంత గొప్పదో వారు వ్యక్తిగతంగా రుచి చూడకపోవడం ద్వారా క్షమించలేరు. యేసయ్య ఎవరిని క్షమించాడో తెలుసా? పాపములో పట్టబడి వ్యభిచారంలో పట్టబడ్డ స్త్రీ ఆయన దగ్గరికి వస్తే అంటున్నాడు, అమ్మా నీ మీద రాళ్ళు ఎవరు వేయలేదా? ఎవరు వేయలేదు ప్రభా. ఎందుకంటే వాళ్ళకి ముందే చెప్పాడు, మీలో పాపం లేనివాడు మొదటిగా రాయి వేయండి. ఆత్మ విమర్శ చేసుకున్నారు, వదిలిపెట్టి వెళ్ళిపోయారు. అయితే ప్రియ స్నేహితులారా, యేసయ్య అమ్మా, నీ మీద రాయి వేయగలిగే అర్హత కలిగిన ఒకే ఒకటిని నేనే, కానీ నేను కూడా రాయి వేయదలుచుకోవాలి. ఇకను వెళ్ళి పాపం చేయకుండా ఒక శుద్ధమైనటువంటి జీవితాన్ని జీవించు. ఎంతగా క్షమించాడంటే పాపులను క్షమించేటువంటి దేవుడు. ఈ రాత్రి నీకు అర్థమైనా అర్థం కాకపోయినా ఈ మాటలు ఒక మాట చెప్తున్నా, జ్ఞాపకం చేస్తున్నా. నువ్వు చనిపోయేలోగా నీ హృదయంలో క్షమించలేని వ్యక్తి అంటే ఎవ్వరూ ఉండకూడదు. ప్రతి ఒక్కరిని నువ్వు క్షమించి క్లియర్ హార్ట్తో దేవుడి దగ్గరికి చేరుకోవాలి. ఇంకా ఎవరినన్నా క్షమించకుండా నీ మనసులో ఉండిపోయారా? తప్పని ఈ రాత్రి నీ ప్రాణం పోయిందా? దేవునికి స్తోత్రం. ఆ గేటు దగ్గర నువ్వు ఆగిపోవచ్చు. ఈ రాత్రి హృదయం నిండా దేవుని ప్రేమ, హృదయం నిండా దేవుని క్షమాపణ. శత్రువుని కూడా ప్రేమించే ప్రేమ, శత్రువుని కూడా క్షమించగలిగే ఆ యొక్క క్షమాపణ. మూడవదిగా దేవుడిచ్చే రక్షణ. హల్లెలూయా. మత్తయి సువార్త ఒకటో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో ఆమె ఒక కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును కనుక ఆయనకు యేసు అని పేరు పెట్టాలి. ప్రతి పేరుకి ఒక అర్థం ఉంటుందండి. యేసు అనే పేరుకి అర్థం ఏంటి తెలుసా? రక్షకుడు. రక్షకుడు దేని నుంచి రక్షిస్తాడు? ఎందుకు ఈ రాత్రి నీకు రక్షకుడు అవసరము? నంబర్ వన్, నువ్వు చనిపోతే నీ ఆత్మ నరకంలో తేలకుండా, అగ్నిలో కాలిపోకుండా, ఆ యొక్క పాతాళమును తప్పించుకోవడానికి, అగ్నిగుండం తప్పించుకోవడానికి నీకు రక్షకుడు అవసరము. నిన్ను నరకం నుండి తప్పించే రక్షకుడు, నిన్ను పరలోకానికి చేర్చాలంటే ఆ రక్షకుడు కావాలి. ఈ లోకంలో నువ్వు తప్పు చేసిన ప్రతిసారి కూడా నీ శరీరానికి, నీ ఆత్మకు ఒక డాగు మిగిలిపోతుంటుంది, ఒక మచ్చ మిగిలిపోతుంటుంది. అయితే ఆ డాగులన్నీ పెట్టుకుని మనం పరలోకం చేరం, కానీ ఆ పాపపు డాగులన్నీ కడగాలి అంటే నీకు ఒక రక్షకుడు అవసరం. అందుకని ఆయన యేసు అనే పేరుతో పుట్టాడు, రక్షకుడుగా పుట్టాడు. ఆయన ఈ రాత్రి నిన్ను పాపాలు క్షమించగలుగుతాడు. నీ పాపాలు క్షమించడానికి ఎందుకు ఆయన పరలోకం దిగి రావాల్సి వచ్చింది? అక్కడే ఉండిపోవచ్చు కదా. సింహాసనము, స్తుతులు, మహిమ అన్ని వదిలిపెట్టుకున్న ఒక పసిబాలుడికి ఎందుకు రావాల్సి వచ్చిందంటే, మనుషులమైన మన కొరకు ఆయన నరవతారిగా, మనిషి అవతారం ఎందుకు రావాల్సి వచ్చింది? అయితే ఆయన జన్మ పరిశుద్ధమైంది, కన్యకంగా ఆయన పుట్టాడు, పరిశుద్ధ రక్తం కలిగి ఆయన పుట్టాడు. శిలువ పైన రక్తం చిందించాలంటే ఆయనకు రక్త మాంసములు కలిగిన దేహం అవసరం కాబట్టి ఆయన కూడా శిష్యులు పుట్టి ఇష్టపూర్వకంగా శిలువను మోసి నీ స్థానంలో, నా స్థానంలో, మన పాపంలో శిక్ష ఆయన భరించాడు. కాబట్టి ఈ రాత్రి నీకున్న శుభవార్త ఏంటంటే, నీ పాపముల కొరకు నువ్వు మరణించాల్సిన పని లేదు, నీ పాపముల కొరకు నువ్వు శిక్ష అనుభవించాల్సిన పని లేదు. నీ పాపముల కొరకు ఆల్రెడీ ఆ క్రయధనం చెల్లించబడింది కాబట్టి నువ్వు ఆయన దగ్గర పాప క్షమాపణ పొందుకునే రక్షణ పొందుకోవాలి. ఎవరి పాపములైతే యేసు రక్తంలో కడగబడతాయో వారు నిజంగా రక్షించబడ్డాడు. కడగబడ్డాయా? నిన్ను నరకం నుంచి తప్పించగలిగే రక్షకుడు ఇంకెవరైనా ఉన్నారా? నువ్వు చనిపోతే తిరిగి లేపగలిగే రక్షకుడు ఎవరైనా ఉన్నారా? సమాధిలో నుండి కూడా లేపగలిగే శక్తి గల రక్షకుడు ఎవరైనా ఉన్నారా? నిన్ను పరలోకం చేర్చగలిగే రక్షకుడు ఎవరైనా ఉన్నారా? నీ పాపములు క్షమించగలిగేటువంటి రక్షకుడు ఎవరైనా ఉన్నారా? శరీరం ఒకటే కాదు, లోపల దేవుడు ఒక ఆత్మ పెట్టాడు. ఆత్మను రక్షించగలిగే దేవుడు ఎవరైనా ఉన్నారా? ఇదిగో యేసు అనే రక్షకుడు మనకున్నాడు. మూడు మాటలు మనం నేర్చుకోగలుగుతున్నాం. దేవుని ప్రేమను మనం కలిగి ఉండాలి, దేవుని క్షమాపణ కలిగి ఉండాలి, ప్రభు ఇచ్చే రక్షణ మనము పొందుకోవాలి. ఈ మూడు ఉంటే నిజమైన క్రిస్మస్ మన జీవితంలో జరుగుతుంది. ఈ వార్షికోత్సవ సందర్భంగా వినిపించబడే ఈ మాటలను దేవుడు దీవించును గాక.